హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు చిట్టి చిట్టి మడత కాజాలు చేశానండి. క్యూట్గా భలే ఉన్నాయి కదా, అసలు చాలా చాలా బాగున్నాయండి. పైన క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా అసలు భలే ఉన్నాయండి. నేను మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా ఎలా ఉంటాయో చూసారా. అసలు ఒత్తుతుంటే చక్కగా లోపల నుంచి చక్కగా ఎలా వస్తుందో చూసారా. పొరలు పొరలుగా ఎంత చక్కగా ఉన్నాయో, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి, అసలు అంత బాగున్నాయి. ఈ మడత కాజా ఎలా చేసానో ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం చిట్టి చిట్టి మడత కాజాలు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకుందాం. ఇందులో ఊరికే కొంచెం టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి ఇప్పుడు నెయ్యి కరగబెట్టుకుని నెయ్యి వేయండి ఇందులో. ఇదే ప్లేస్లో మీరు నూనె అయినా వేయచ్చు, డాల్డా అయినా వేయచ్చు. కొంచెం ఇలా నెయ్యి కరగబెట్టి వేసేసేయండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోండి. ఈ నెయ్యి అంతా ఈ పిండికి పట్టేటట్టుగా బాగా ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలపండి. ఇలా బాగా రబ్ చేసిన తర్వాత చూడండి, ఇట్లా అంటే ఇట్లా చక్కగా ఉండలాగా రావాలి. ఇలా రాలేదు అనుకోండి, ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం, ఏది వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. పిండి కొంచెం గట్టిగానే ఉండాలండి, మరీ మెత్తగా కలపకూడదు, మరీ గట్టిగా కలపకూడదు. ఇదిగోండి, ఇలా చక్కగా కలిపేసేసుకోవాలి. పిండి ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఇట్లా గట్టిగా చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండాలి అంతే. ఇలా కలిపేసేసుకుని దీని మీద కొంచెం నెయ్యి రాసేసి పెట్టేసేయండి. ఆరిపోకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. ఒక పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టేద్దాం మనం. ఈ లోపల మనం పాకం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులో మనం ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు నీళ్లు, ఇలా ముప్పావు కప్పు నీళ్లు పోసుకోండి. ఈ షుగర్ ఈ నీళ్ళలో బాగా కలిసేటట్టుగా కలపండి. మనం బాదుషా చేసుకునేటప్పుడు ఎలా అయితే పాకం తీసుకుంటామో అలా చేసుకుంటే చాలు. నేను బాదుషాలు కూడా చేసి వీడియో పెట్టానండి నా ఛానల్లో, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఇందులో రెండు యాలక్కాయలు ఇలా దంచుకుని ఇందులో వేసేయండి. చూద్దామండి పాకం వచ్చిందో లేదో. ఇప్పుడు చూద్దామండి.
ఇదిగోండి, చెయ్యి అతుక్కుంటున్నట్టుగా ఉంటుంది, స్టిక్కీగా అతుక్కుంటున్నట్టుగా ఉంటుంది. అప్పుడు ఆఫ్ చేసేయండి. ఇంకా ఇంకా ఆఫ్ చేసేద్దాం. చేయండి. చేసేసి అప్పుడు నిమ్మకాయ పిండండి. నిమ్మకాయ ఒక రెండు చుక్కలు అలా పిండి పిండండి. ఎందుకంటే ఈ పాకం అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. దీని మీద ఇలా మూత పెట్టేసి చల్లారకుండా ఒక పక్కన పెట్టేసుకుందాం. పిండి చూద్దామండి. పది నిమిషాలు అయిపోయింది. ఇలా ఒక్కసారి కలిపేసేసుకుని దీంట్లోంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకుందాం. ఇలా ఇది మూత పెట్టేసేయండి. ఇలా కొంచెం దీని మీద పిండి మీద ఇలా చల్లేసేసుకుని మనం చపాతీలాగా చేసుకుందాం. ఇలా చేసేసుకుని చక్కగా మరీ పలుచగా కాకుండా మరీ లావు కాకుండా ఈ మందంతా చేసుకోండి చాలు. చేసేసుకుని ఈ అంచులు కట్ చేసేయండి. దీని మీద నెయ్యి వేసుకోండి కొంచెం. ఇలా నీట్గా పూసేయండి నెయ్యి అంతా దీనికి పైన. ఇలా నెయ్యి పూసేసుకున్న తర్వాత ఇలా కొంచెం పిండి ఇలా జల్లెడలో వేసుకుని ఇలా వేసుకోండి. ఇలా పూసేసుకుని చిన్నగా దీన్ని రౌండ్ చుట్టండి. ఈ మధ్యలో ఇవి పెట్టేసేయండి. ఇలా మర్చిపోయాను నేను. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి రౌండ్ చుట్టండి. నొక్కుతూ చక్కగా రౌండ్గా చుట్టండి. గ్యాప్ అనేది అసలు ఉండకూడదు. ఉంటే కనుక ఆ పొరల్లో గ్యాప్ వచ్చేస్తుంది. చివరిలో కొంచెం పలచగా చేసుకుని కొంచెం వాటర్ ఇలా పూయండి. పూస్తే మనకి చక్కగా అతుకుపోతుంది. ఇంకా ఒకవేళ నూనెలో వేసినా కూడా ఊడిపోదు అనమాట ఈ చివర్లో. చూసారా, చక్కగా అతుకుపోయింది. తిప్పేసి ఒక్కసారి కొంచెం ఒత్తండి ఇలా. మరీ ఎక్కువ ఒత్తవాకండి, మన పొరలన్నీ పోతాయి, అతుకుపోతాయి. ఈ చివర్లోది తీసేయండి అటు ఇటు. ఇంత ఇంత గ్యాప్ తోటి కట్ చేసుకోండి. చూసారా పొరలు అనేవి ఎలా వచ్చినాయో చక్కగా. చూసారా, అన్ని ఇట్లా లైట్గా ఒత్తేసేసి ఒక ప్లేట్లో వేసుకోండి. మళ్ళీ కొంచెం పిండి తీసుకుని చేసుకోండి.
మొత్తం స్ప్రెడ్ చేసేయండి నెయ్యి అంతా నీట్గా. ఇప్పుడు కొంచెం ఇలా పిండి చల్లేసేయండి. ఇప్పుడు ఇవి అక్కడక్కడ ఇలా పెట్టేసేయండి.
హిమమే కురిసే చందమామ కౌగిట,
ఫస్ట్ చిన్నగా చుట్టండి, ఇది చిన్న రౌండ్.
విరిసే వెన్నెలమ్మ వాకిట.
చివరిలో కొంచెం పలచగా చేసుకోండి. కొంచెం నీళ్ళు పోయండి. ఇలా నీళ్ళు పూసేస్తే చక్కగా అతుకుపోతుంది గ్యాప్ లేకుండా. లేకపోతే నూనెలో వేయగానే విడిపోతుంది అనమాట. మళ్ళీ ఇది చక్కగా ఇలా కట్ చేసేసుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయి పొరలు పొరలుగా. వీటిని ఇలా చేత్తో అయినా ఒత్తచ్చు, ఇలా ఒత్తేసేయండి చేత్తో కొంచెం ఇలా ఒత్తేస్తే సరిపోతుంది. నూనె బాగా వేడెక్కకూడదండి, కొంచెం గోరువెచ్చగా అవగానే వేసేయాలి మనం అందులో. ఈ వేలు ఇలా పెట్టి చూడండి, చూస్తే కొంచెం వేడెక్కగానే వేసేయాలన్నమాట.
ఇంత మౌనమేల
ఈ లోపల పాకం ఏమన్నా చల్లారితే కనుక కొంచెం గోరువెచ్చగా వెచ్చబెట్టుకోండి. ఇదిగోండి నేను పక్కనే పెట్టాను పాకం, ఎందుకంటే మనం ఈ మడత కాజాని వేయించి అందులో వేయగానే అది పీల్చుకోవాలన్నమాట. అది వేడిగా ఉంటేనే వీటిని వెంటనే పీల్చుకుంటుంది.
మేలనోయి ఈ మరపురాని
కొంచెం గోరువెచ్చగా అయిందండి. ఇవి ఇప్పుడు వేసేద్దాం మనం.
వెన్నెల వెలిగే కన్నుల ఎదలో
స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, అప్పుడే అవి చక్కగా వేగుతూ లోపల నుంచి పొరలు పొరలుగా చక్కగా వేగుతూ పైకి వస్తాయి. హైలో మాత్రం పెట్టవాకండి.
ఇంత మౌనమేలను మరపురానిదే.
చూసారా ఎలా వస్తున్నాయో పైకి. ఇప్పుడు వీటిని కొంచెం కదిలించండి, వెనక్కి తిప్పండి. ఇవి వేగటానికి కొంచెం టైం పడతాయండి. ఇలా కదుపుతూ చక్కగా మొత్తం వేగేటట్టుగా వేయించుకోండి జాగ్రత్తగా. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా మంచి కలర్ వచ్చేసినాయి. ఇంకా తీసేద్దాం. ఈ పక్కనే పెట్టుకున్న ఈ పాకంలో వేసేసుకోవాలి వెంటనే. ఇవి చూడండి ఇట్లా వేసేసుకోవాలి.
కలిసే మనసుల
ఇలా వేసేసి ఈ ఈ స్టవ్, ఈ నూనె కింద ఉంది కదా, ఈ స్టవ్ ఇది ఆఫ్ చేసేయండి. ఎందుకంటే ఇది వేడిగా ఉంది కదా, మళ్ళీ మనం ఈ మడత కాజా వేసేసరికి మాడిపోతాయి. అందుకని కొంచెం వేడి తగ్గిన తర్వాత అప్పుడు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేయండి ఇది. ఇందులో ఇవి ఒక రెండు నిమిషాలు ఉంచండి. ఇలా బాగా పాకం అనేది పీల్చుకుంటాయి ఇవి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచేసుకోవాలి. ఈ పాకం కూడా కొంచెం వేడిగా ఉండేట్టుగా చూసుకోండి, గోరువెచ్చగా అన్న. ఇవి మరీ ఎక్కువసేపు ఉంచవకండి, ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతాయి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అంటే పైన కరకర లోపల జ్యూసీగా ఉండాలంటే ఒక రెండు నిమిషాల నుంచి తీసేయండి. మీకు తెలుస్తుంది కొంచెం నాన్నాయి, అందులో పీల్చుకున్నాయి అని మీకు అర్థమైపోతుంది చూస్తే. తీసేయండి రెండు నిమిషాల తర్వాత. రెండు నిమిషాలు అయిపోయిందండి, చూసారా నాన్నాయి చక్కగా. ఇంకా తీసేద్దాం ఇందులోంచి. వాటిని అప్పుడే కదిలించవకండి, కదిలిస్తే పొరలు అనేవి ఊడిపోతాయి. చూసారా మంచి కలర్ వచ్చేసినాయి, తీసేద్దాం. ఇంకా ఇదిగోండి మన చిట్టి మడత కాజాలన్నీ ఒక ప్లేట్లో వేసేసాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటి సంగతి చూద్దాం. మడత కాజా చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోయినాయండి, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. ఎన్ని తింటున్నామో తెలియట్లేదు, అంత బాగున్నాయి. చిన్న చిన్నవి కాబట్టి వేస్ట్ కాకుండా చక్కగా తినేసేయచ్చు. పిల్లలు పెద్దలు చక్కగా ఇష్టంగా తింటారండి వీటిని. నేను చెప్పినట్లు చేయండి ఈ మడత కాజా, అసలు చాలా చాలా బాగా వస్తాయి. ఇవి వారం రోజుల వరకు నిలవ ఉంటాయండి, ఏం పడవు. కాకపోతే అప్పటి వరకు ఉండవు కదా, మనం తినేస్తాంగా, అంతే కదా. అంత టేస్ట్గా ఉంటాయండి అసలు. ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అన్ని తినేస్తాం మనం, అంత బాగుంటాయి. మీరు కూడా చేసి ఎలా వచ్చినా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.